అందాలఅమ్మకు అలమేలుమంగకు చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ అందాలఅమ్మకు అలమేలుమంగకు. అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు, అందెలతో అయ్యయ్యో కందెను పద పద్మములు, కంకణ భారములతో కమిలెను కరకరములు, ముక్కెరతో నాసిక కడు చిక్కులతో సొక్కెను, ముక్కెరతో నాసిక కడు చుక్కలతో సొక్కెను, హారములు ఎదపైన ఎడమలేక నలిగెను అందాలఅమ్మకు అలమేలుమంగకు చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ అందాలఅమ్మకు అలమేలుమంగకు. నవకిసలయ కరతములు ఏల నీల కమలము, నవకిసలయ కరముల ఏల నీల కమలము, కలువ కనులు వెలిగే చెవులకేల దిద్దులు, లేని నడుము పైన ఏల ఘనమౌ వడ్డాణము, లేని నడుము పైన ఏల ఘనమౌ వడ్డాణము, నగలకే నగయైన తనువుకేల తదితరము అందాలఅమ్మకు అలమేలుమంగకు చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ అందాలఅమ్మకు అలమేలుమంగకు. పరమ కరుణ అణువణువున పొంగెను పొరలెలిగెను, పరమ కరుణ అణువణువున పొంగె పొరలె పైకెగసి చురు శిరముల శిరముపై కిరీటమై వెలిగెను, తను కల్పవల్లిలో మన సౌవాత్సల్యము, తను కల్పవల్లిలో మన సౌవాత్సల్యము, మరి మరి విరిసుమములై విరిసి విరుల గెలిచెను అందాలఅమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ, వేరు నగలు ఏలమ్మ, అందాలఅమ్మకు అలమేలు మంగకు. హరే శ్రీనివాస్.